అందరికీ నమస్కారం. శుభారంభానికి స్వాగతం. మనది ఒకే మూలం, ఒకే గమ్యం. మన సనాతన భారతీయ సంస్కృతి బహు విస్తృతముగా విభిన్న ముఖాలతో అనంత రూపము ధరించి ఉంది. అయితే ఈ విస్తృతికి, ఈ విభిన్నతకి ఒక ఏకత్వం నిర్ణయించడమే ఈ సంస్కృతికి ఉన్నటువంటి విశిష్ట లక్షణం. తత్వచింతన, ఉపాసన, యోగము, కర్మనిష్ట ప్రధానంగా ఈ భారతీయ భావధారలోని పాయలు. ఈ నాలుగింటిల్లోనూ మళ్ళీ ఎన్నో వైవిధ్యాలు. ఈ వైవిధ్యభరితమైనటువంటి మార్గాలన్నీ ఒకే వేదమూలము నుండి ప్రారంభమై ఒకే సత్య గమ్యం వైపు వెళుతున్నాయి. వైదిక భావనా మార్గాలన్నింటికీ వైదికత్వమే ఏకసూత్రాన్ని ఘటిస్తోంది. ఈ విభిన్న భావనలన్నీ కలబోసిన ఆర్షచింతన మతం అని పేరుబడి క్రమంగా పరాయివాని చేతుల మీదుగా హిందూ మతం అనే నామధేయాంకితమైపోయింది. అయిందేదో అయింది. ఇప్పుడు మనమంతా హిందువులం అనిపించుకుంటున్నాం లేదా అనిపించుకున్నాం. ఈ శబ్దం సనాతన సంస్కృతికి చెందిన వాళ్ళం అనే భావానికి కొత్త నామకరణం అయిందని గ్రహించాలి. దీనిని విదేశీ నాస్తిక విమతస్థుల దాడి నుంచి ఒక్కటిగా కాపాడుకుందాము అని అనేక మంది వారి వారి ఉద్యమాలను వారి వారి సామర్థ్యానుసారం నడుపుకొస్తూ ఉన్నారు. సంతోషం, అవి జరగాలి కూడా. ఇతరులు మనపై చేసే విమర్శల్లో ఒకటి మనలో ఉన్న విభిన్నత. దీనిని విరుద్ధం కింద జమకట్టి ఇన్ని మొక్కులుగా ఉన్న మతం మీది అని వారి ఎద్దేవా. కానీ ఇన్ని మార్గాలు, ఇన్ని అవకాశాలు ఏర్పరిచినటువంటి విశాల భావనమిది అనే అసలు అర్థాన్ని అందుకోలేక చేసే విమర్శలవి, తెలిసినా చేసేటటువంటి కువిమర్శలవి. విచారకరమైనటువంటి విషయం ఏమిటంటే వారి విమర్శలకు మనమే బలమిస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో జనులలో విషభావాలు ప్రబలేలా చేయటం. కొంతమంది శివమతస్థుల బృందం ఆ మధ్య కర్ణాటకలో తాము శైవ మతానికి చెందిన వారమే గాని హైందవ మతస్థులం కాము అని ప్రత్యేకించి చెప్పి పెద్ద సంచలనాన్ని రేపారు. శివతత్వము, శివోపాసన హిందువులందరిది అనే విషయం ప్రపంచ విదితం. అలాగే ప్రత్యేక మతస్థులుగా చెప్పుకునేవారు ప్రత్యేకముగా శివుణ్ణి మాత్రమే ఆరాధించవచ్చు, అంత మాత్రాన తాము హైందవులము కాము అనడము ఆ వృక్షము యొక్క కొమ్మ తాను ఆ చెట్టుకు చెందను అని చెప్పడం లాంటిదే. సనాతన హైందవ సంస్కృతి అనే ఏకత్వం లేనప్పుడు కొమ్మ కొమ్మగా విడిగా బ్రతకలేదు ఏ మతం కూడా. ఇదే ధోరణిలో ఇటువైపు నుంచి చూసుకుంటే విష్ణువే పరతత్వమని, శివుడు కాదని, లేదా శివుణ్ణి నిందిస్తూ, లేదా శివుణ్ణి తక్కువ చేస్తూ, లేదా శివాలయానికి వెళ్ళరాదని శివశక్తుల్ని గణేశాదుల్ని వెక్కిరిస్తూ కొంతమంది ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పొరుగువాడు మన వైపు వేలెత్తి చూపేందుకు అవకాశం ఇచ్చేవే.
అనన్యత్వం మూడు విధాలు. నా స్వామి తప్ప ఇంకెవ్వరినీ నమస్కరించను అనేది ఒకటి. నా స్వామికి ఇతర దైవాలు అన్యము కారు, హరి అవతారములే అఖిల దేవతలు కనుక నా స్వామి రూపాలే అన్ని దేవతలును. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని అందరినీ నమస్కరించే పద్ధతి మరొకటి. ఇంకొకటి, ఒకే పరతత్వం ఇన్ని దేవతా రూపాలు ధరించింది కనుక అందరినీ సమానముగా ఆరాధించే తత్వం. ఈ మూడు కూడా వేటికవే గొప్పవి. ఒక్కొక్కరి జీవలక్షణానికి ఒక్కొక్కటి సరిపడేటటువంటి తత్వాలు. ఈ మూడు భావాల వారు ఒకరినొకరు విద్వేషించుకోవడం మాత్రం తగదని మూడు భావాలకు మూలమైనటువంటి వేదమతం ఘోషిస్తోంది. మన పూర్వతరాల్లో శైవ వైష్ణవాది మతాలు ఘోరంగా కొట్టుకున్నాయి అని మనం విన్నాం. పులి మీదకొస్తున్నా బలైపోతాం కానీ రక్షణ కోసం శివాలయాల్లోకి వెళ్ళమని ఇటువైపు, లేదా విష్ణువాలయాల్లోకి వెళ్ళమని అటువైపు, అలాంటి ప్రతిజ్ఞలు చేసి ఎన్ని రక్తపాతాలు సృష్టించుకున్నాయో అని కూడా చరిత్రలో కొన్ని కొన్ని ఘట్టాలు చెబుతున్నాయి. లెక్కకందని యుగాలుగా నిలిచి ఉన్న ఒక అతి ప్రాచీన నాగరికతలో ఇవి మామూలే. మన సంస్కృతిని నిలబెట్టినవి మన వైవిధ్యాలే. కానీ అవి వైరుధ్యంగా మారితే మన బిగిని మనమే సడలించిన వారమవుతాం. ఒకే వైష్ణవాన్ని ప్రచారం చేసినటువంటి మహాత్ములు, ఒకే శైవాన్ని ప్రాచుర్యం చేసినటువంటి మహాభక్తులు, ఇలా ప్రతి మతములో ఉద్భవించిన ఉత్తములు మన సంస్కృతికి చేసిన సేవ అంతా ఇంతా కాదు. ఆళ్వారులు, నాయనార్లు, శాక్తేయులు అందించిన వాంగ్మయం కానీ, ఉపాసనా పద్ధతులు కానీ, ఆగమాలు కానీ మన సంస్కృతిని సుసంపన్నం చేసినవే. కానీ వాటిల్లో ఉన్నటువంటి పరదైవ నిందల్ని మనం సవరించుకోవలసిన అవసరం ఉంది. అది వారి వారి సంప్రదాయాల్ని నిర్మూలించటం కాదు. ఈ సంప్రదాయాలకు మూలమైన వేద పురాణ శాస్త్రాల ప్రమాణంతోనే ఆ పని జరగాలి. త్వం బ్రహ్మ త్వం విష్ణు త్వం రుద్రః అని అనేక విధాలుగా పలికిన వేదవాక్కులు, ఇంకా ఎన్నో పురాణ వాక్యాలు మనకు ప్రమాణాలు. మమాసి హృదయే శర్వ భవతో హృదయే త్వహం అవయోరంతరం నాస్తి మూఢాః పశ్యంతి దుర్ధియః ఏ భేదం విదధత్యద్ధ అవయోరేక రూపయోః కుంభీపాకేషు పచ్యంతే నరాహ కల్పసహస్రకం. పద్మపురాణం విష్ణువచనం ఇది. నా హృదయంలో శివుడున్నాడు, శివుని హృదయంలో నేనున్నాను, మాకు భేదము లేదు. మూఢులు దుర్బుద్ధితో భేదాన్ని చూస్తారు. భేదం చూపేవారు వేల కల్పాలు కుంభీపాకంలో నరకంలో ఉంటారు అని విష్ణువచనం అని పద్మ విష్ణు శివ కూర్మాది అష్టాదశ పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. సృష్టి స్థితిలయలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి ప్రాధాన్యం. అప్పుడు ఆ కృత్యం నిర్వహించే దైవం ప్రధానంగా కనబడతారు. ఈ విషయాన్ని ఎందరో సంతులు, ఆచార్యులు, పరమహంసలు అనేక ఉదాహరణలతో సహా చెప్పారు, చెప్తూనే ఉన్నారు. విరుద్ధ ధోరణులు వచ్చిన ప్రతిసారి కొందరు వేద మతోద్ధారకులు సమన్వయించి ఒక త్రాటికి తెచ్చారు కూడా. ఇవిలా ఉంటూ ఉంటే అసలు దేవతా పూజల్నే నిరసించి ఉపనిషన్మతాన్ని సగుణ నిరసన మతంగా భావించి నిర్గుణాన్ని బోధించిన వారు కూడా ఉంటున్నారు. కట్టు బొట్టు, పుష్ప ధూప దీప నైవేద్యాది విధానాలు, ఉపవాసాది నియమాలు, పంచాంగాది విధులు, సంస్కారాలు, ప్రణవంతో కలిపి జపాల పద్ధతులు, ఉపచారాలు అన్నీ చిన్న చిన్న భేదాలతో ఒకే విధముగా అన్ని సనాతన మత శాఖలలోనూ ఉన్నాయి. శాఖలు ఎన్ని ఉంటే అంత విస్తృతి, అంత పటిష్టత ఉంటుంది. విష్ణు సహస్రంలో శివనామాలు, శివ సహస్రంలో విష్ణునామాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇవి అందించినటువంటి ఋషులు మూల సమన్వయాన్ని అర్థం చేసుకోమని చెప్పేందుకే ఆ పని చేశారు. ఒక్క శక్తి వల్ల ఏదీ జరగదు. ఏకోహం బహుశ్యాం, బహు లక్షణం సృష్టికి ఉన్నంత వరకు ఉంటుంది. ఆ ఏకమే బహు అని చెప్పడమే వైదికం. ఆ ఏకత్వాన్ని విష్ణువన్నా, శివుడన్నా, శక్తి అన్నా అవన్నీ కూడా ఒకటే. ఈ మాట ఎందరు ఎన్నిసార్లు చెబుతున్నా ఎప్పటికప్పుడు చెప్పుకోవలసిందే, తెలుసుకోవలసిందే. ప్రపంచంలో ఉన్న మతాలన్నీ ఒక్కటే అనే స్థూలాభిప్రాయం చెబుతూ విమతస్థుల్ని బుజ్జగిస్తూ, మరోవైపు అమిత మితవాదులు ఏర్పడుతున్న రోజులలో వారి లాలనని అవకాశముగా తీసుకొని మన సనాతన మతాన్ని నిర్మూలించి తమ మతంలో పాలిద్దామని ఆ విమతస్థులు కుతంత్రాలు సాగిస్తున్న ఈ కాలంలో ముందు మన సనాతన విధానాలన్నింటినీ ఒకే ఆర్ష సంస్కృతి అని చాటి కాపాడుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పడమే ఈ ఘోషకు అంతరార్థం. మనం తాత్విక స్థాయిలో చెప్పే సర్వప్రపంచ మత సమన్వయం ఒక సాధ్యము కాని స్వాప్నిక భావన మాత్రమే. ఒక గ్రంథానికో ఒక గిరికో కట్టుబడని భారతీయ తాత్వికుడు మాత్రమే ఈ మాట అనవచ్చు. కానీ ఇతడి సాంస్కృతిక హృదయంపై శాస్త్రవాస్త్రం ఎక్కువెట్టినటువంటి విమతపు భావనని అంగీకరించరు. కనుక ముందు సర్వ భారతీయ సనాతన మత సమన్వయం సాధించాలి. ఇక్కడ భారతీయ మతాలు కాని వాటిని విస్మరించండి అని చెబుతూనే విమతస్థులు అనే పదాన్ని ఇక్కడ వాడడం జరిగింది, గమనించండి. అలా మరొకసారి చెబుతున్న మాట ఏంటంటే సర్వ భారతీయ సనాతన మత సమన్వయం అనేది ముందుగా సాధించాలి. ఇది అసాధ్యం కాదు. కారణం అది సిద్ధ సత్యం, దానికి వేద పురాణాలే మూలం. ఈ మూలశక్తిని పెంచుకుంటే చాలు. ఇది ప్రధానంగా మనం సాధించిన నాడు మన బలం పదింతలవుతుంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. మనం ఏనాడు మన సంస్కృతిలోని ఔన్నత్యాన్ని చెప్పినా అది మనవారు తెలుసుకుని మరింత చిత్తశుద్ధితో ఆచరిస్తారనే ఉద్దేశంతో చెప్పాం. ఒక్కోసారి మనల్ని అవతల వారు అగౌరవ భావంతో చూడకూడదని ఇందులోని అగాధ వైజ్ఞానిక తాత్విక రహస్యాలు వారికి తెలియాలని ప్రచారం చేశాం. అంతేకాని ఏనాడు కూడా వారిని మనలోకి మారిపోమ్మని చెప్పేందుకు ప్రయత్నించలేదు. విజ్ఞాన జీవన విధానాల విలువలు ప్రపంచమంతా ఒకరి నుంచి మరొకరు పుచ్చుకోవలసిందే, అందరికీ అవసరమే. నాగరిక సమాజాలన్నీ పరస్పర ఈ ఆదాన ప్రదానాల వల్ల అభివృద్ధి చెందుతాయి. అయితే మన సంస్కృతిలో ఉన్నటువంటి శాశ్వత విలువల్ని, అత్యద్భుత విజ్ఞానావిష్కరణల్ని చూసి ముగ్ధులై విదేశీ మేధావులు ఎంతో త్రికరణ శుద్ధిగా వాటి గొప్పతనాన్ని అంగీకరించి వారి పేరులు సైతం మార్చుకొని మన ధర్మాన్ని ఆమోదిస్తున్నారు. సంతోషమే. ఇటువంటి స్థితిలో మనం రెండు రకాలుగా మన నుండి మనల్నే మనం విభజించుకోవటం, మనపై మనకు గౌరవం లేక పరాయిగా మారిపోవటం, వీటి వల్ల మన సంపదకు మనమే దూరం అవుతున్నాం. స్వధర్మే నిధనం శ్రేయః అని మన జగద్గురు శంఖారావం.
నీది నువ్వు పాటించు, నీ వారిని పాటింపజేయు. ఈ సూత్రం మీదే మన గురు పరంపర ప్రవర్తించింది. అందుకే మన కోసం మనం మన గురించి తెలుసుకోవటం, మన పరంపరను మనమే సమైక్యంగా కాపాడుకోవడం అత్యావశ్యక కర్తవ్యాలు. రేపటి శుభారంభంలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.